హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు మేము చేయబోయే రెసిపీ వచ్చి మసాలా Vada pulusu అండి. అంటే శనగబేలతో వడ చేసుకునేసి అది పులుసు ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను. ఇవి 2 గంటల సేపు నానబెట్టుకున్నామండి. శనగబేడలు నానబెట్టుకునేసి ఒక 2 సార్లు బాగా కడుక్కుందాము. బాగా కలుపుతూ కడుక్కోవాలి, స్మెల్ లేకుండా ఉంటాయి. తర్వాత వచ్చి మిక్సీ జార్లో కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి వడకు. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం బరగ్గానే వేసుకోవాలండి, మెత్తగా అవసరం లేదు. ఎప్పుడైనా కూడా వడకు మనము మామూలు మనం మసాలా వడ ఎలా చేస్తామో అలాగనే బరగ్గానే వేసుకోవాలి. కొన్ని వచ్చి కప్పులు తీసేసుకుంటున్నానండి, క్రిస్పీగా వస్తాయని. ఇవి కొంచెం నానిండేటివి కలుపుకుంటే వడకు ఈ పిండి అంతా వేసుకున్న తర్వాత అవన్నీ కలుపుకుంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీకి పట్టుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. మళ్ళీ కూరలో కూడా వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీకి పట్టుకున్నానండి. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. తర్వాత ఇవి నానబెట్టిన శనగబేళ్ళు కూడా వేసేసుకొని తర్వాత కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి కొంచెం, అది కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాను, అది ఒక వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్న ఒక 3 వెల్లుల్లిపాయ అయితే ఒకటే వేసుకున్నాను, సన్నగా కట్ చేసేసుకొని ఇదంతా వేసి కలుపుకునేసి కొంచెం సోడా పొడి వేసుకుందామండి, వంట సోడా. ఎందుకంటే బాగా పొంగుతాయి అందుకని వడలు, లేకుంటే గట్టిగా వస్తాయి. కొంచెం వేసుకున్నానండి చిటికెడు. కలుపుకునేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఫస్ట్ కొంచెం సేపు నాని తర్వాత వచ్చి మెంతులు ఆవాలు వేయించి పెట్టుకున్నానండి. మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూన్ వేసి వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు దంచేసుకుంటున్నానండి పొడికి. ఈ పొడి వేసుకుంటేనండి పులుసు చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, కొంచెం నున్నగా దంచేసుకున్నాను. ఇది రెడీ అయిపోయిందండి పొడి. తర్వాత వచ్చి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. అది కూడా పులుసు తీసేసుకుందాము. ఇదండి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మెత్తగా వస్తుంది కదండి. నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇదంతా పులుసు తీసేసుకుంటున్నాను. చూడండి, అంతే విధంగా పులుసు తీసేసుకున్నాను. తర్వాత మనము స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని వంట ఎలా చేయాలి, కర్రీ ఎలా చేయాలి చూపిస్తానండి.
స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకునేసి ఫస్ట్ వడ వేసుకుందామండి. మసాలా వడ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదని చూశాను, హీట్ ఎక్కిందండి. ఈ విధంగా మసాలా వడకి ఇట్లా ప్రెస్ చేసుకోవాలి అరచేతుల్లో వేసుకొని. ఇవి బాగా కాలాలండి, సన్న మంట మీదే కాల్చుకోవాలి. మంట ఎక్కువ పెడితే తొందర పైన కాలుతుంది, లోపల కాలదు. అందుకని కొంచెము మీడియం సైజు పెట్టుకొని కాల్చుకోవాలి వడలు. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇది బాగుంటుంది కర్రీ, చాలా చాలా రుచిగా ఉంటుందండి. నోటికైతే ఎవరైనా నోరు బాలేని వాళ్ళు కూడా తినేకి బాగుంటుంది కూర. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేసేసుకుంటున్నాను వడలన్నీ. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. మనము ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి, ఎన్ని తింటారు అనేది బట్టి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా మామూలుగా వడకు కాలినట్లే కాలాలి వడకి. ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది కదా. వడ మనం ఎట్లా చేసుకుంటాం అట్లే చూడండి ఎంతో క్రిస్పీగా వచ్చినాయి కదా. మనం దాంట్లో పులుసులో వేస్తే బాగా పులుసు అంతా పట్టి బాగా మెత్తగా తయారవుతాయండి. చాలా చాలా బాగుంటుంది ఇది. ఏమంటే ఒక చేసిన తర్వాత కర్రీ ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టేయాలి, పులుసు పట్టి బాగుంటుంది వడకి. ఇవన్నీ తీసేసి పెట్టుకుంటున్నానండి. ఒక 6 వేసాను నేను. తర్వాత వచ్చి ఈ ఆయిల్ దించేసుకొని మనము కడాయి పెట్టేసుకుందాము కూరకి. మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్, అంటే ఒక గిరిట ఆయిల్ వేసుకున్నానండి. మనం కూర గరిటె ఉంది కదా, అంటే ఆయిల్ కూడా బాగా పడుతుంది, కూర ఆయిల్గా ఉంటేనే బాగుంటుంది. ఒక 15 మెంతులు వేసాను. మళ్ళీ ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు వేసుకున్నానండి. అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మెంతులు వేస్తేనండి పులుసు టేస్ట్ బాగుండేది. తర్వాత వచ్చి పచ్చిమిరపకాయలు ఒక 2 కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. అవి ఎంత కలుపుకుందాము. ఇప్పుడు కాగిన నూనె వేసుకున్నానండి, మనం వడలకి వేసుకునే నూనె వేసుకున్నాను. తర్వాత వచ్చి 2 ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. అవి కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకున్నానండి. ఇవి వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతుంది. ఎప్పుడైనా కూడా ఆనియన్స్ వేగేటప్పుడు సాల్ట్ వేసుకుంటే రుచి కూడా బాగుంటుందండి ఆనియన్స్. తర్వాత వచ్చి తొందరగా వేగని కూడా వేగుతుంది. నేను చెప్పడం కదండి, ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు వచ్చి ఒక 2 టమోటాలు పండు వేసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు అయితే 2 చాలు, చిన్నవి అయితే 3 వేసుకోవచ్చు. మనం పులుపుని బట్టి వేసుకోవచ్చండి. ఇవి మగ్గనిద్దాము టమోటాలు. చూడండి ఇవి బాగా మగ్గిపోయినాయి కదా. తర్వాత పసుపు వేసుకుందాము. ఒక చిటికెడు పసుపు. పసుపు ఏమి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే చాలు. పసుపు కూడా కొంచెం ఏం చేసుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత వచ్చి కారం 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసుకున్నాం కదండి, అందుకని 1.5 స్పూన్ వేసుకోవాలి. చింతపండు పులుసు పెట్టుకున్నాం కాబట్టి ధనియాల పొడి 1 స్పూన్ వేసుకున్నాను.
ఇవి రెండు కలుపుకుందామండి. ఇది కొంచెం వేగనిద్దాము. ఆయిల్లో కొంచెం కారమును ధనియాల పొడి వేగనిద్దాము. వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందామండి. రాళ్ళ ఉప్పు చూసి వేసుకుందామండి. పులుసులోకి చూసి వేసుకొని మళ్ళీ కరెంట్ వేసుకోవచ్చు. తర్వాత ఆ ఉప్పు అంతా కలిపేసుకున్న తర్వాత మనము చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా పోసేసుకున్నాను. కొంచెం నీళ్ళు వేసుకుందాము. ఎంత కావాలంటే అంత వేసుకోవాలండి నీళ్ళు. మనం కూర చిక్కగా రావాలని అనుకుంటే కొంచెం చూసి వేసుకోవాలి. అయితే ఇది పలసగా ఉన్నా కూడా మనము ఇవి వేస్తాం కదండి, వడలు పీల్చుకుంటుంది. వెల్లుల్లిపాయ దంచేసుకున్నాను ఒక 6. తర్వాత బెల్లం ముక్కలు 2 వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుందండి బెల్లం ముక్కలు వేసుకుంటే. వెల్లుల్లిపాయ దంచేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇదంతా గట్టిగా అయిందండి. గట్టిగా అయినప్పుడు ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, అప్పుడు వేసేసుకుంటున్నాను. ఇది వేస్తేనండి పులుసు చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ ఫైనల్ అండి. తర్వాత వచ్చి ఈ వడలు వేసేసుకుంటున్నాను, మసాలా వడలు. ఇవి కొంచెము ఉడకనిచ్చిన తర్వాత లాస్ట్లో ఫినిషింగ్ టచ్ వచ్చి కొత్తిమీర వేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది చేసిన వెంటనే కాకుండా ఒక 15-20 నిమిషాలు ఉండి తింటే అప్పుడు బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.